Hello everyone, welcome back to our channel Amazing Ammu. మనం ఇవాళ వీడియోలో పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హెరిటేజ్ ఫ్రెష్ పన్నీర్ని ఒక ప్యాకెట్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పన్నీర్ని చాలా కేర్ఫుల్గా మీడియం స్లైస్లో స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కట్ చేసుకున్న పన్నీర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, ఇంకా కొద్దిగా గరం మసాలా అన్నీ వేసి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టు. ఇంకా ఇప్పుడు గ్రేవీ కోసం ఫైవ్ టు సిక్స్ స్మాల్ ఆనియన్స్ని, ఒక త్రీ మీడియం సైజ్ టమాటాస్ని తీసుకొని కట్ చేసుకున్నాను. ఇంకా అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి మనము ముందుగా ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా అలాగే ఉప్పు, కారం పొడి వేసి కలిపి పెట్టుకున్న పన్నీర్ స్లైసెస్ని అయితే ప్యాన్లోకి వేసుకొని ఏమాత్రం గట్టిగా కాకుండా నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ పన్నీరు ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల పన్నీర్ చాలా సాఫ్ట్ అవుతుంది. ఇక్కడ చాలా కేర్ఫుల్గా వేపుకోవాలి, ఎందుకంటే గట్టిగా తిప్పేస్తే పన్నీర్ అంతా విరిగిపోతుంది, పన్నీర్ టేస్ట్ చేంజ్ అవుతుంది. మనం ఇలా బాగా వేపుకోవడంలోనే మనకు పన్నీరు చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఇదే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు రెస్టారెంట్ ఇంకా డాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే తయారవుతుంది. వీడియో ఏమాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు వాచ్ చేయండి. చూడండి, ఇలా minimum fifteen to twenty minutes అయితే మనము పన్నీర్ని ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఇలా సాఫ్ట్గా పన్నీర్ అవ్వాలి. ఇలా వేపుకున్న పన్నీర్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లో మనము గ్రేవీ కోసం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, టొమాటోస్ని బాగా వేపుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ ఒక థర్టీ పర్సెంట్ బాగా వేగాక టొమాటోస్ని కూడా యాడ్ చేసి ఇక్కడ మొత్తం ఆనియన్స్ టొమాటోని బాగా వేపుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే మనకు గ్రేవీ అంత టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. రెస్టారెంట్ డాబా స్టైల్ని మీరు కూడా ఇంట్లోనే టేస్ట్ చేయొచ్చు. ఇలా బాగా వేపుకున్నాక దీన్ని బాగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చల్లారనిచ్చుకోవాలి. అలా బాగా చల్లారాక ఈ ఆనియన్స్ టొమాటో పేస్ట్ని అయితే మనము పేస్ట్ చేయడానికి మిక్సర్లోకి తీసుకోవాలి. ఇంకా వీటితో పాటు ఒక రెండు మూడు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒకటి రెండు ఎలాచి కూడా యాడ్ చేసి ఇంకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వీటితో పాటు యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా మనము గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము గ్రేవీకి ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి బాగా వేగాక ఇంక ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీని కూడా అందులో యాడ్ చేసి బాగా ఆయిల్ పైకి తేలే వరకు గ్రేవీని బాగా నూనెలో మగ్గనియాలి. చాలా కేర్ఫుల్గా గ్రేవీ ఎక్కడా అడుగంటకుండా మాడకుండా చాలా కేర్ఫుల్గా బాగా గ్రేవీని ఆయిల్లో ఆయిల్కి పట్టేలాగా ఇంకా బాగా గ్రేవీ అంతా ఆయిల్లో మగ్గేసి ఆయిల్ బయటికి తేలే వరకు బాగా వేపుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ కూడా ఇదే టైంలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు నేను కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి అయితే మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా సాల్ట్ కూడా మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని ఈ పసుపు ఇంకా కారం పొడి, ఉప్పు ఇవన్నీ గ్రేవీకి పట్టేలాగా మరొకసారి మళ్ళీ బాగా గ్రేవీని అంతా బాగా కలుపుకోవాలి. వీడియోలో నోటీస్ చేసినట్లయితే ఇక్కడ ఎక్కడే కానీ మనకు గ్రేవీ అనేది అడుగు అంటకుండా మాడకుండా చాలా కేర్ఫుల్గా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ని అయితే ఒక two tablespoons of fresh క్రీమ్ని అయితే నేను ఇంకా గ్రేవీలో యాడ్ చేస్తున్నాను. ఇది మనకు మనకు రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీని అయితే బాగా టేస్ట్ ఇస్తుంది. సో ఇప్పుడు మనము ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రెష్ క్రీమ్ని అయితే గ్రేవీకి యాడ్ చేయాలి. యాడ్ చేసి మరొకసారి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం గ్రేవీని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రెష్ క్రీమ్ అంతా గ్రేవీకి పట్టేలాగా కేర్ఫుల్గా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీకి తగ్గట్టు మనము గ్రేవీ ఏ స్టైల్లో ఉండాలో, మరీ పల్చగా కానీ కొంచెం మరీ థిక్గా ఉండాలనుకున్నా కూడా ఇక్కడ మనము వాటర్ని అయితే కేర్ఫుల్గా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే గ్రేవీ చల్లారే కొద్దీ మళ్ళీ కొద్దిగా గట్టిపడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ వాటర్ని మనకు గ్రేవీకి ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే మనకు తగ్గట్టు యాడ్ చేసుకొని ఇప్పుడు మసాలా అంతా బాగా ఉడికేలాగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఉడికించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే వచ్చేలాగా మీరు ట్రై చేయండి. అప్పుడు మనకు గ్రేవీ రైస్ లేక కానీ చపాతీ లేక కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనము ఇదే గ్రేవీని మరొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇంకా బాగా గ్రేవీ అలా ఉడికేటప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న పన్నీర్ని అయితే అందులో వేసి ఈ గ్రేవీ మొత్తం పన్నీర్కి పట్టేలాగా కలుపుకుంటూ చాలా కేర్ఫుల్గా కలపాలి. ఎక్కడ పన్నీరు బ్రేక్ అవ్వకుండా అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మెల్లగా కలుపుకుంటూ గ్రేవీ అంతా పన్నీర్కి పట్టి పన్నీర్ కూడా గ్రేవీలో బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా రెస్టారెంట్ డాబా స్టైల్లో వస్తుంది. మీరు అందరూ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.